Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. స్పేస్ ద్వారా థెరపీ, స్పేస్ ద్వారా హీలింగ్. మనం కట్టుకున్నటువంటి ఇంటి లోపల ఉండడం ద్వారా ఆ యొక్క స్పేస్ పల్సేషన్ ద్వారా మన యొక్క ఇన్నర్ పల్సేషన్ని మనం ఉద్ధరించుకోవడమే వాస్తు ధర్మం. అదే స్థాపత్య వేద ధర్మం చెప్పింది. ఈ యొక్క వీడియోలో మనం మన one of the subscriber Manohar K 6726 అనేటటువంటి వ్యక్తి చాలా అమూల్యమైన క్వశ్చన్స్ అడిగారనమాట. అందులో రెండవ ప్రశ్నకి ఈ యొక్క వీడియోలో సమాధానం చెప్తున్నాను. మీరు ప్రతి వీడియోలో జన్మస్టారు దానికి సంబంధించి ఇండివిజువల్ లెక్క ఉంటుందన్నారు. ఇంకా బాత్రూమ్, లెట్రిన్, వంట, కార్నర్స్, బోర్ ఇలా ఆధునిక వాస్తవాలు చెప్పేవి మీరు ఒక్కటి ప్రస్తావించటం లేదు. ఓకే, మనోహర్ గారు అడిగిన ప్రశ్న ద్వారా ప్రజానికానికి చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఈ రోజున బయట వాళ్ళందరూ బాత్రూమ్స్ మాట్లాడుతున్నారు, లెట్రిన్స్ గురించి మాట్లాడుతున్నారు, వంట గురించి మాట్లాడుతున్నారు, కార్నర్స్ గురించి మాట్లాడుతున్నారు, బోర్, ఇలా అన్నీ చెప్తున్నారు. These are all activities, గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ యాక్టివిటీస్. నేను చెప్పేది ఒక హ్యూమన్ నర్వస్ సిస్టమ్ మీద, హ్యూమన్ కాన్షియస్నెస్ మీద పనిచేసే సబ్స్టెన్స్ మీద నేను చెప్తున్నాను. అందువల్ల అందరూ చెప్పే మాటలు నేను మాట్లాడను, నేను మాట్లాడే మాటలు అందరూ చెప్పరు. ఒక ఇల్లు అంటే ఒక కాన్షియస్నెస్ని, ఒక తెలిసిన నోన్ వైబ్రేషన్ని క్రియేట్ చేసుకోవడం. ఆ వైబ్రేషన్నే itself is the consciousness అన్నాం. ఆయనే పరమాత్ముడు, ఆయనే దేవుడు. ఆ యొక్క నిరాకారమైనటువంటి ఈ యొక్క పల్సేషన్ అనేది ఆ ఇంటి మొత్తం ఆవరించి ఉన్నప్పుడు అది నాలుగు గోడల కార్నర్స్ మధ్యగా మరియు ఇంటి మధ్యగా 1 + 4 అంటే బ్రహ్మస్థానం దగ్గర ఒక పంచభూత తత్వము, మిగతా ఇంటి నాలుగు కార్నర్స్లో ఇంకొక నాలుగు పంచభూత తత్వాలు. అంటే ఈశాన్యంలో వాటర్ ఎలిమెంటు, ఆగ్నేయంలో అగ్ని, అదే రకంగా వాయువ్యంలో వాయువు, అదే రకంగా నైరుతిలో ఈ యొక్క ఎర్త్ ఎలిమెంటు భూతత్వం, అలాగే ఇంటి మధ్యస్థానం బ్రహ్మస్థానం ఆకాశతత్వానికి అట్రిబ్యూట్ చేసుకోవాలి అనుకునేటప్పుడు మనం ఇంట్లో చేసేటటువంటి ప్రతి యాక్టివిటీ ఏదో ఒక పంచభూత తత్వానికి అనుసంధానంగా ఉంటుందన్నమాట.
అందువల్ల మీరు చేసే యాక్టివిటీస్ అనేది ఫలానా పంచభూత తత్వానికి అనుకూలంగా చేసుకోండి, ఆ ఎనర్జీకి అనుకూలంగా చేసుకోండి అని చెప్పినప్పుడు మీరు అడిగినటువంటి మీరు కార్నర్స్ గురించి ప్రస్తావించరు అని చెప్పి చెప్తున్నారు. ఖచ్చితంగా మేము ఇచ్చినటువంటి డిజైన్స్లో ఆ యొక్క డిజైన్స్ లేఅవుట్లో అసలు ఓవరాల్గా ఆ యొక్క లేఅవుట్ ఏ రకంగా తీసుకోవాలి, ఏ రకమైన ప్రపోర్షన్స్ తీసుకోవాలి, తర్వాత దానికి ఏ రకమైన ఫేసింగ్ అనేది పెట్టాలి, తర్వాత వాటి యొక్క ఫోర్ కార్నర్స్ మనము ఎటువంటి యాక్టివిటీస్ తగ్గట్టు, అంటే ఒక ఈశాన్యం నుంచి మొదలుపెట్టినప్పుడు అది ఒక ఈశాన్యము అనుకునేటప్పుడు అది ఒక వాటర్ ఎలిమెంట్కి సమానం అనమాట. అంటే అక్కడ మెడిటేషన్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. లేదా పెద్దవాళ్ళు లేదా హోమ్ ఆఫీస్ కింద మనం పెట్టుకోవాలనుకునేటప్పుడు ఈ రకమైన యాక్టివిటీస్కి లేదా పూజా యాక్టివిటీస్కి, ఒక స్పిరిచువల్గా మెడిటేషన్ చేసుకునే యాక్టివిటీస్కి, యోగా సాధన, వీటికి ఆ ప్లేస్ బాగుంటుంది. అలాగే మనం రెండవ కార్నర్ ప్రదక్షిణా క్రమంగా తీసుకున్నప్పుడు మిత్రులారా ఆగ్నేయం అని చెప్పి చెప్తాము, ఫైర్ ఎలిమెంట్. యాక్చువల్గా ఫైర్ స్టిమ్యులేట్స్ the creativity. అది ఒక క్రియేటివిటీని ఇంపొందిస్తుంది. కాబట్టి వంట చేసుకునేటటువంటి వంట చేయడం కూడా మన దైనందిక జీవితంలో చాలా ఇంపార్టెంట్. మనకి we have to feed our selves, feed the family. ఏదో ఒకటి మనం వంట ఉడికించి వండి రుచికరంగా ఆరోగ్యకరంగా ఉండేటట్టు తయారు చేసుకోవాలనుకునేటప్పుడు ఆ ఇంగ్రీడియంట్స్ ఎంత వేయాలి, ఏ రకంగా ఉండాలి అనేది కూడా it's an art, culinary art. అందువల్ల ఆ యొక్క వంట చేసేటటువంటి ఆ యాక్టివిటీని ఆగ్నేయంలో చేయమన్నారు. కానీ